ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలోని గొల్లగూడెం గ్రామంలో కొలువుదీరి ఉన్న ఆలయం గోవిందాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం. ఈ ఆలయం విశ్వబ్రాహ్మణ సంఘం మరియు గ్రామస్తుల సహకారంతో ఎంతో వైభవోపేతంగా నిర్మించబడింది. స్వామి ఆలయానికి ధర్మకర్త కింద రాయవరపు రామకృష్ణాచార్యులు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. స్వామివారి సేవలు చేస్తూ ప్రధాన అర్చకులు దాసు శేషాచార్యులు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. మీలో ఎవరైనా గొల్లగూడెం గ్రామానికి వెళ్ళినప్పుడు తప్పక దర్శించుకోవలసిన ఆలయం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో పోతులూరు పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ దంపతులకు కాశీపట్టణంలో జన్మించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సాక్షాత్తు దైవ స్వరూపుడు. చిన్నతనం నుండి ఎన్నో మహిమలు చూపిన ఆయన యుక్త వయసు రాగానే కడప జిల్లాలోని కందిమల్లయ్యపల్లి చేరుకుని అచ్చమాంబ వద్ద పశువులను కాస్తూ రవ్వలకొండలో ఒక గుహలో కాలజ్ఞానాన్ని రచించారు. తాను రచించిన కాలజ్ఞానాన్ని వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు బ్రహ్మంగారు బోధించారు. బనగానిపల్లిలో గరిమిరెడ్డి అచ్చం ఇంటి ఆవరణలో బ్రహ్మంగారు వ్రాయబడిన పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టు కూడా నాటి ఉంచారు. ఆ గ్రామంలో ఏవైనా ప్రమాదాలు, ఆపదలు కలిగే ముందు సూచనగా ఆ చింత చెట్టు పువ్వులన్నీ రాలి పడతాయట అక్కడ ప్రజల విశ్వాసం. ఆ చెట్టు పంగలలో ఎర్రటి రక్తం లాంటి ఒక ద్రవం ప్రవహిస్తూ ఉంటుంది. అది ఆరినప్పుడు కుంకుమలాగా ఉంటుంది. వ్యాధులు, ప్రమాదాలు నివారణ కొరకు దానిని స్వీకరిస్తూ ఉంటారు. ఆ చెట్టుకు నిత్య దీపారాధన ఎప్పుడు చేస్తూ ఉంటారు. మీలో ఎంతమందికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి.